ఎస్కేఎంబి మోటార్స్ ఇప్పుడు నూతన షోరూం మన గూడూరులో ఆగస్టు మూడవ తేదీ పదకొండు గంటలకు గూడూరు ఎమ్మెల్యే పాశిం సునీల్ కుమార్ గారిచే గొప్ప ప్రారంభం.
విజ్ఞతకు వదిలేస్తా. పెద్ద ఆమె వయసు బయటపడిపోతుంది, ఏమన్నా నిందలు పడుతుంటేనో లేకపోతే చేసిన తప్పులు బయటపడుతుంటే టెన్షన్ తట్టుకోలేకపోతుంది. ఆవేశంలో కొత్తగా వచ్చింది రాజకీయాలు కాబట్టి, మొట్టమొదటిసారి లేటుగా అరవై సంవత్సరాలకి ఎమ్మెల్యే అయింది కాబట్టి, అరవై రెండు సంవత్సరాలకి ఎమ్మెల్యే అయింది కాబట్టి కొంచెం ఆవేశం ఉండొచ్చు పెద్ద ఆవిడికి, తప్పు లేదు. నేను కూడా ఆమె బిడ్డలు నాకన్నా పెద్దోళ్ళు ఉన్నారు కాబట్టి పెద్ద ఆవిడే దీవెనలుగా భావిస్తాను. ఏంటి నన్ను నన్ను సంస్కారవంతమంగా ఆమెకున్న సంస్కారవంతమైన పెద్ద ఆవిడకున్న సంస్కారవంతవంతంగా నన్ను దున్నపోతని తిట్టినా, వాడు వీడు అని తిట్టినా, నా తల్లి కూడా నన్ను తిడుతుంటుంది, ఎదవా దున్నపోతా గాడిద అని తిడుతుంటుంది. పర్లేదు, నేనేం బాధపడనమ్మా. ఇంకా కావాలంటే తిట్టు. మీరు తీసుకువస్తున్న గొప్ప కంపెనీని ఈ సైంధవుడు ఆపుతున్నాడు, మీకు బాధ ఉంటుంది. నాలుగున్నర సంవత్సరాల పాటు ప్రశాంతంగా ట్వంటీ పర్సెంట్ కమిషన్ దొబ్బేయాల్సింది ఈ సైంధవుడు ఆపేశాడు అన్న బాధ మీ భార్యాభర్తలకు ఉండటంలో తప్పే లేదు. నెలకి ట్వంటీ పర్సెంట్ చొప్పున బూమింగ్ వస్తుంది కాబట్టి ఒక ఇరవై కోట్లు, పదిహేను కోట్లు, ముప్పై కోట్లు, ఒక ముప్పై సంవత్సరం ఇరవై నాలుగున్నర సంవత్సరం పాటు ఒక ఐదు ఆరు వందల కోట్లు గండి కొట్టాడు రాయండి నా మీద బాధ ఉండటంలో తప్పు లేదు. ఈ సైంధవుడి మీద నువ్వు బాధ దున్నపోతుంది తిట్టడంలో నేను తప్పే లేదు. కాబట్టి అను తప్పులేదు, పడతాను. కానీ నేను చెప్పినట్లు మాత్రం సమాధానాలు చెప్పండి. నువ్వు అడిగిందే చెప్తున్నా, మా మీద విమర్శ చేస్తే మేము సమాధానాలు చెప్పుకుంటామని. ఇంకొకటి, నాకు దైవభక్తి ఉంది, ఆ దేవుడు చూసుకుంటాడు అని చెప్పాడు. చాలామందికి తెలుసో లేదో, అత్యంత శివభక్తుడు ఎవరు? సీతమ్మ వారిని అపహరించుకోబోయిన రావణాసురుడే అతిపెద్ద శివభక్తుడయ్యా. అవునా కాదా సార్? నాకు తెలిసి కరెక్ట్ చేయొచ్చు నేను తప్పు అంటే. నాకు తెలిసి పరమ శివభక్తుడు ఎవరు అంటే రావణాసురుడే. కాబట్టి దైవభక్తున్న వాళ్ళందరూ మంచోళ్ళు కాదు. ఆ శివుడిని మొక్కినప్పుడల్లా వరాలు ఇయటం, వాళ్ళని చంపను మళ్ళీ ఆ విష్ణుమూర్తి అవతారాలు ఎత్తటం, ఇదంతా చరిత్ర మనం చూసిందే కదా. రాక్షసులందరూ కూడా శివుడిని వరాలు అడగటం, పాప మా శివుడు నా భక్తులే కదా అని వరాలు ఇవ్వటం, ఆ వరాలు తీసుకొని ఆ ప్రజల్ని చంపుతుంటే మళ్ళీ విష్ణుమూర్తి ఇంకొక అవతారం ఎత్తి చంపటం అనేది మనం చూసిన చరిత్రలు ఇవన్నీ. కాబట్టి దేవుడు ఉన్నాడు ఎన్నాడని కాదు, మీరు నా ఆస్తుల మీద ఎవరెవరో చేత నాకు తెలుసు ఆయన కూడా ఏడున్నాయి, నాకు తెలుసు ఏడున్నాయి, నీకు తెలుసు నాకు తెలుసు, ఆ సిట్టింగ్ జడ్జిని వేసేస్తే ప్రజలకు తెలుస్తాయి. నాకు కూడా చాలా ఇబ్బంది అయిపోతుంది. వీళ్ళు ఐదు వందలు వెయ్యి కోట్లు ఉండగా నా దగ్గరికి సాయం అడిగేవాడు వచ్చి వాడు ఆ మనసులో ఐదు వందలు వెయ్యి ఉందని అన్న ఒక ఐదు లక్షలు ఇవ్వు పది లక్షలు అంటే మనం ఎత్తిపోయి ఉంటే ఆ ఐదు లక్షలు ఇవ్వు అని చెప్తుంటే వాడు అలిగిపోతున్నాడు. నాకు చాలా ఇబ్బందికరంగా ఉంది సార్.
చెప్పుకోవాలంటే బాధ, అందరికీ ఒప్పించాల్సిన ప్రయత్నం నేను చేయలేను, రకరకాలు ఉంటాయి. ఎందుకంటే రాముడు ఉన్నప్పుడు రావణాసురుడు ఉంటాడు, రావణాసురుడు ఉన్నప్పుడు రాముడు ఉంటాడు. కాబట్టి నా మీద తెలుగుదేశం వాళ్ళు రాసుకోవటంలో తప్పు లేదు, తెలుగుదేశం కార్యకర్తలు కానీ లేకపోతే జనసేన నాయకులు కానీ నా మీద పోస్టులు పెట్టడంలో తప్పు లేదు, కామెంట్లు పెట్టుకోవడంలో తప్పు లేదు. వాళ్ళని ఒప్పించాల్సిన అవసరం కూడా నాకు లేదు. ఒప్పించగలిగింది, మెప్పించగలిగింది ఇప్పుడు ఎవరన్నా ఉన్నారు అంటే లోకేష్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారిని సిట్టింగ్ జడ్జి ఎంక్వైరీ చేస్తే కనీసం నాకు ఏంది ఉన్నదిరా, అరే వీడు ఎత్తిపోయి ఉన్నాడు రా అన్న సంగతి అన్నా ప్రజలకు తెలియజేస్తే బాగుంటుంది. ఇంతకన్నా నేను చెప్పగలిగింది ఏం లేదు, చెప్పాల్సింది చెప్పాను. విపిఆర్ గారు కూడా, అయ్యా విపిఆర్ గారు ఇంకా ఏడు వేల రూపాయలు నుంచి పదిహేను వేల రూపాయలు కలెక్ట్ చేస్తున్నారంట మైన్స్ నుంచి. కావాలి అంటే ఒక ఎంపీగా నీకు కూడా బాధ్యతమైన ఎంపీవి నువ్వు, చాలా పెద్ద మనిషి అని చెప్తున్నారు ఈ జిల్లాలో తెలుగుదేశం నాయకులు కానీ అందరూ కూడా పెద్ద మనిషి, ఇంటికి వెళ్తే న్యాయం చేస్తాడు, దానం చేస్తాడు, సాయం చేస్తాడని చెప్తున్నారు. పాపం చాలామంది మైన్ ఓనర్లు పదివేలు పదిహేను వేలు కట్టలేకపోతా ఉన్నారు. దాన్నైనా సరే బాధ్యతగా నువ్వు సిండికేట్లోంచి బయటకు వచ్చావా లోపలికి వెళ్ళావా, సిండికేట్లోంచి లోపలికి వచ్చావా బయటకు వచ్చావా పక్కన పెట్టు, ఉన్నావుగా, ఒరే అదైనా తప్పురా అనైనా చెప్పి దాన్ని ఆపించాల్సిన బాధ్యత ఉంది కదా. ఈ రోజుకి కూడా జరుగుతుంది సార్, స్టిల్ ఈ రోజుకి కూడా శ్రీనివాస మైన్లో ఇల్లీగల్ జరుగుతుంది సార్. మీ మీ అనుచరుడు చేస్తున్నాడా, దానికి బాగా ఉందా లేదా మీరు తెలుసుకోవాలా. మీరు ఆ దగ్గర బోర్డులు పెట్టి ఈ గవర్నమెంట్ మైన్లు పెట్టిన రోజున నీకే నేనే చెప్తా, సార్ మీరు మంచి పని చేశారు, మిమ్మల్ని తప్పు పట్టాను, మీకు సంబంధం లేదు, ఇది మీ అనుచరులు చేసిన దొంగ పనులు అని చెప్తా. పెట్టనంత వరకు నువ్వు బాధ్యతవేగా. ఎందుకంటే నాకున్న సమాచారం ప్రకారం ఇరవై రోజుల క్రితం ఎమ్మెల్యే గారు ప్రశాంతమ్మ గారు ఎవరైనా మనకు కూడా అనుచరులు ఎవరైనా పనికి వస్తే అధికారిని పిలిచి చెప్పినట్టు చేయండి అంటారు. అంటే ప్రశాంతమ్మ గారు కూడా డీడీ మైనింగ్ ఆఫీస్ని పిలిచారని, ఈ మైన్లన్నీ కూడా ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు బాగా చేసుకొని అని చెప్పారని ఒక వినికిడి. నిజమా అబద్ధమా మీరు దాని మీద యాక్షన్ తీసుకుంటే కాదనుకుంటాం, లేకపోతే నిజం అనుకుంటాం. ఎంతకన్నా నేను చెప్పగలిగింది. ఐదు వందల కోట్ల రూపాయలు ఈ మూడు మైన్స్లో మెటీరియల్ లక్ష ఇరవై ఐదు వేలు టన్నులు ఉన్నాయి. ఆక్షన్ ఇస్తే తెలుగుదేశం ప్రభుత్వానికి ఒక మూడు వందల నుంచి ఐదు వందల కోట్లు వస్తుంది. ఆ మూడు వందలు ఐదు వందల కోట్లతో చాలా రోడ్లు ఇచ్చమ్మా, చాలా కాలువలు కట్టచ్చు, చాలా పార్కులు కట్టచ్చు, చాలా చాలా కట్టచ్చు, ఇరిగేషన్ బ్రిడ్జ్లు కట్టచ్చు, చాలా కట్టచ్చు. ఆ డబ్బు ప్రభుత్వానికి ఇస్తారా మీ జోబీల్లోకి వెళ్తుందా అది మీరు నిర్ణయించుకొని చెప్పండి. కోర్టు వరకు బెయిల్ వేసిన, హైకోర్టుకు కూడా బెయిల్ తెచ్చుకోలేదు, ఇంకెందుకు గమ్ముగా వదిలేసిన. ఎక్కడికి పోట్లా, నేను చెన్నైలో ఉంటున్నా, మూడు రోజులు చెన్నై పిల్లలు చదువుకో పోయి వస్తున్నా. దానికి పాపం కొంతమంది అన్ని ఆడికి పోయాడు, యాడికి పోలే, నా ఫోన్ ఆన్లోనే ఉంది, నా ఫోన్స్ ఆన్లోనే ఉన్నాయి. నేను ఆ రోజే చెప్పిన, నేను సిద్ధంగా ఉన్నా, మీరు పంపించాలనుకుంటే లోపలికి వెళ్ళేదానికి కూడా నేను సిద్ధంగానే ఉన్నా, నేను ఎక్కడ పోయేది లేదు. కానీ ఏంటంటే అది ఏదో రోజు చెప్తే, ఒకవేళ నేను పని ఉండి బయటికి పోయాను అనుకో, పారిపోయాడంటే అటుగా సార్ నాకు పనులు ఉంటాయి కదా, మీరు పొద్దున సాయంకాలం పొద్దున సాయంకాలం అని చెప్పి వేచి ఉండలేను కదా. ముప్పై తేదీ నేనే వస్తాను, నన్ను నాలుగో తేదీ రమ్మన్నారు వస్తా. అంతేగాని నా ఫోన్ మీద ఎక్కడా నా ఫోన్ ఆఫ్లో లేదు, నా ఫోన్ ఆన్లోనే ఉంది. చెన్నై nellore ఏదైనా ఉంటే అటా అటా పోతా, అది చెప్తే అంతేగాని దానికని దయచేసి ప్రెస్ వాళ్ళకి కూడా మీరు ఏమి టెన్షన్ పడద్దు సార్. మీరు నన్ను పంపించి ఒకవేళ ఇరవై కేసులు పెట్టాలన్నా కూడా పోయే వస్తా. పోయినసారి ఇది కూడా ఎందుకు, నేను ఒకసారి అయ్యప్ప మాల వేసుకొని ముప్పై కోట్ల కన్నా ఒక్క రూపాయి అయినా నాకున్నుంటే ఇది చెప్తే దాన్ని ఏదో పెద్ద నేను ఓడిపోయాను కాబట్టి దేవుడు చూపించేశాడు అని చెప్పి కొంతమంది ఏదో మాట్లాడారు. ఈ రోజు కూడా కట్టుబడి ఉన్నానన్న. ఓడిపోయినోడంతా దేవుడు చూపించినట్టు కాదు లైఫ్లో. లోకేష్ గారు ఓడిపోయారు, పవన్ కళ్యాణ్ రెండుసార్లు ఓడిపోయాడు, ఈరోజు మళ్ళీ వచ్చాడు. నారాయణ గారు ఓడిపోయారు, మళ్ళీ మంత్రి అయ్యాడు. ఈరోజు మంత్రులందరూ ఓడిపోయి ఉన్నోళ్ళే. ఏనా ఈరోజు మంత్రులందరూ దాదాపు ఎయిటీ పర్సెంట్ ఓడిపోయిన మంత్రులేగా, సెవెంటీ పర్సెంట్ ఓడిపోయి ఉంటారా? లోకేష్ గారు ఓడిపోయారా? పవన్ కళ్యాణ్ గారు ఓడిపోయారా? రెండుసార్లు ఓడిపోయారా? మళ్ళీ ఈరోజు వీరుడు అంటున్నారా? రెండుసార్లు ఓడిపోయాడు పవన్ కళ్యాణ్, లోకేష్ ఆడు ఓడిపోయారు. ఐదు సంవత్సరాల తర్వాత తప్ప లోకేష్ వీరుడు అంటే ఓటమి గెలుపులో దేవుడు చూపిస్తాడంటే మంచి అనుకుంటే ఒక్కొక్కసారి ఓడిపోయినప్పుడే నిజమైన రంగులు ఎవరు, నిజమైన దొంగలు ఎవరు, మనం ఎలా ఉండాలి అని కూడా అప్పుడప్పుడు అనిపిస్తుంది. నేను కూడా ఐదు వందలు ఎట్టా రాసింది రాశారు కదరా, వీళ్ళు ఒక ఐదు వందలు వెనకేసుకున్నట్టు పోయిండేదని. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా వచ్చారు, ప్రతిపక్ష నాయకుడిగా వచ్చాడు. ఎప్పుడు వచ్చినా కొన్ని ఇంతకన్నా భారీ ఎత్తున జనాభాలు వచ్చినా కూడా ఒక చిన్న ఇన్సిడెంట్ లేదు. ఈరోజు ప్రసన్న కుమార్ రెడ్డి ఆరు సార్లు ఎమ్మెల్యే, ఒక మాజీ మంత్రి ఇంటి దగ్గర పది మంది కూడా రాకూడదు అని జనాలు తన నియోజకవర్గం కావచ్చు, చుట్టుపక్కల జగన్మోహన్ చూసేదానికి కావచ్చు, సంఘీభావం తెలియజేయడానికి వచ్చినప్పుడు అక్కడ దాదాపు ఒక వంద మంది పోలీసులను పెట్టి ఎస్సీలను పెట్టి వాళ్ళు రాకూడదు వీళ్ళు రాకూడదు అన్నప్పుడు ప్రసన్న రోడ్డుకు రావటం జరిగింది. అసలు ఎందుకు మీరు ఎంత ఎంత రాద్ధాంతం ఎందుకు చేస్తున్నారు, వదిలేస్తే ప్రశాంతంగా ఉంటుంది అన్నప్పుడు ప్రశ వాళ్ళు లాఠీ చార్జ్ చేయటం జరిగింది. లాఠీ చార్జ్ చేసే క్రమంలో ప్రసన్న కుమార్ ప్రసన్న కూడా ఒక సీనియర్ మోస్ట్ లీడర్ అయినా కూడా ఆయనకు కూడా కొన్ని దాడి జరగటం, ఈ తోపులాట్ల దీంట్లో ఆయన పడిపోవటం జరిగింది. జరిగినప్పుడు ఖచ్చితంగా ఒక్కొక్కసారి చిన్న, ఇప్పుడు నేను ఓకే ఇప్పుడు మనమైనా ఎక్కడైనా మీరు చూస్తూ ఉంటారు, ఒక్కొక్కసారి మాపులు తోపులాట్లో పెద్ద పెద్ద లీడర్లు కానీ సినిమా వాళ్ళు కానీ టప్పని పడిపోతుంటారు. ఆ క్రమంలో ఆ కానిస్టేబుల్ పడటం జరిగింది, చెయ్యి దెబ్బ తగ్గడం. దాన్ని తీసుకొచ్చి ప్రసన్న కుమార్ రెడ్డి గారి మీద, ప్రసన్న కుమార్ రెడ్డి గారికే పాపం చెయ్యి బాలే, ఆయనకే హ్యాండ్ బాలే. అట్లా ఉన్నప్పుడు ఆ తోపులాట్లో పడిపోయిన దాన్ని తీసుకొచ్చి ప్రసన్న కుమార్ రెడ్డి, సరే నేను చెప్పేది అదేనే, వాళ్ళు వాళ్ళు సునకానందం పొందుతున్నారు, కొంతమంది కళ్ళల్లో ఆనందం చూడాలనుకుంటున్నారు. ఆ కొంతమంది కళ్ళల్లో ఆనందం చూడాలనుకున్నప్పుడు కేసు కట్టేస్తే అయిపోద్ది అనుకుంటున్నారు కొందరు. దాని ఏముందబ్బా, ఈరోజు మీరు కట్టారు కేసు, ఈరోజు మీది, రేపు మాది కాదా, రేపు మాది కాదా? మనం ఒకరిని ఒక ఇది చేసినప్పుడు తీసుకునే దానికి కూడా మనం సిద్ధంగా ఉండాలి.
కాబట్టి ఈరోజు ఆ కేసులు కట్టాలన్నమాట. మేము చెప్పినాం కదా, ఇప్పుడు ఆయన ఇంటి మీదకి దాడి చేసి ఆయన దానికి సంబంధించి ఈరోజు దాకా కేసు కట్టలా. ఆయన ఇల్లు ధ్వంసం చేసి ఆయన చంపాలనుకున్నప్పుడే పాపం ఆయన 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 ఇచ్చిన రిపోర్ట్ ఇప్పుడు తీసుకోవాలా, కోర్టుకి వెళ్ళి తీసుకురావాల్సి వచ్చింది రిపోర్టు. అదే ఆయన్ని మాత్రం కేసు కట్టారు. ఇంకా దారుణం ఏంటంటే ఆయన మాట్లాడుతుంటే పక్కన కూర్చున్నందుకు మా మీద కేసులు కట్టారు. ఇది ఇక్కడ దాకా లేదు, నేను ఇప్పుడు దాకా చూడలే. ఒక వెయ్యి మంది ఉన్నారబ్బా, వెయ్యి మందిలో ప్రసన్న ఏం మాట్లాడతాడని మనకి మాట్లాడిన తర్వాత వెయ్యి మంది నవ్వారు, వెయ్యి మంది చప్పట్లు కొట్టారు, అందరూ బాబు చపక్కని నవ్వుతాము. ఇప్పుడు నేనేమన్నా మాట్లాడుతుంటే మీరు నవ్వుతున్నారు టక్కని, అటు అందరూ నవ్వారు. నేను మేమే కాదు నవ్వింది, వెయ్యి మంది నవ్వారు. దాంట్లో ఆడవాళ్ళు కూడా ఉన్నారు, మహిళలు ఉన్నారు, అందరూ ఉన్నారు. ఒకసారి ఒక్కొక్కసారి ఒక స్పాంటేనియస్ రియాక్షన్ ఉంటుంది దేనికైనా కూడా, బాధ అయినా నవ్వైనా ఏదైనా కూడా ఒక స్పాంటేనియస్ రియాక్షన్ ఉంటుంది. ఆ రియాక్షన్ సంబంధించి మా ఐదు మంది మీద దాంట్లో కూడా ఎంతో పార్షియాలిటీ ఎతికెతికి కట్టారు.